నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రం కాబట్టి తప్పకుండా లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే ఆర్టీసీలో ఇక్కడ చూడండి, ఆర్టీసీలో దాదాపు మనకి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయని మన మంత్రి గారు చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో రెండు వేల పోస్టులు డ్రైవర్ పోస్టులు, అదేవిధంగా శ్రామిక పోస్టులు ఏడు వందల నలభై మూడు, ఎనభై నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్, అదేవిధంగా ట్రాఫిక్ పోస్టులు, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీరింగ్ పోస్టులు పద్దెనిమిది, ఇరవై మూడు అసిస్టెంట్ ఇంజనీరింగ్ సివిల్ పోస్టులు, నూట పద్నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్లు ఇవన్నీ ఉన్నాయి. కానీ నోటిఫికేషన్ వస్తుంది, ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిందని పేపర్లు ఇవ్వడం వరకే ఉంది. ఇది కావచ్చు, లేకుంటే అంగన్వాడీకి సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా అంగన్వాడీ పోస్టులు త్వరలో భర్తీ, మారుమూల ప్రాంతాల ప్రజలకు సైతం మంచినీరు అందించాలనేటువంటిది. అంటే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము అన్నీ కూడా పేపర్ ప్రకటనలకే పరిమితం అవుతున్నాయి అనేటువంటిది అందరిలో ఉన్నటువంటి సందేహం. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం తప్పకుండా జాబ్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు జాబ్ క్యాలెండర్ కావచ్చు, అదేవిధంగా నోటిఫికేషన్లు కావచ్చు, ఒక క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అందరి యొక్క ఉద్దేశం. కాబట్టి పేపర్ వరకే ఇవన్నీ చూసేటోళ్ళకి ఏమవుతుందంటే ఆ నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఈ నోటిఫికేషన్ వస్తున్నారు అంటే ఊర్లలో తెలియదు కదా కొద్దిగా. ఇక్కడ పల్లెటూరు నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులకు ఇన్ని నోటిఫికేషన్లు వస్తున్నాయి, ఇంకా ఎప్పుడు ఉద్యోగం వస్తుందిరా నీకు అనేటువంటి ఉద్దేశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే జాబ్ నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా జాబ్ నోటిఫికేషన్ అనేటువంటిది దానికోసం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్కు ఒక ఊరటనిస్తుంది. కాబట్టి తప్పకుండా జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఓపెన్ టెన్త్ మరియు ఇంటర్ ఫలితాలు రిలీజ్. ఎస్ఎస్సిలో యాభై ఏడు శాతం పర్సెంటేజ్ అనేటువంటిది వచ్చింది. ఇంటర్లో యాభై తొమ్మిది శాతం పాస్ పర్సెంటేజ్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ ప్రభుత్వ స్పోర్ట్స్ స్కూళ్లలో ప్రవేశానికి దరఖాస్తు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి నాలుగో తరగతిలో ప్రవేశము ఈ నెల ఏడు నుంచి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభము. ఎవరైతే స్పోర్ట్స్ పైన కొద్దిగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళకు ఇక్కడ మనం కొద్దిగా దరఖాస్తు చేయడానికి ప్రయత్నం అయితే చేయాలి. రాష్ట్రంలోనే హకీంపేట, కరీంనగర్, ఆదిలాబాద్ ప్రభుత్వ స్పోర్ట్స్ స్కూళ్లలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి నాలుగవ తరగతిలో ప్రవేశానికి అర్హులైన విద్యార్థిని విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఎండి సోని బాలాదేవి మేడము, అదే రకంగా చైర్మన్ శివసేన రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలపడం అనేటువంటి జరిగింది. ఈ నెల ఏడు నుంచి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలవుతుంది. విద్యార్థిని విద్యార్థులు W W dot Telangana dot gov dot in వెబ్సైట్లో వివరాలు నమోదు చేసుకోవాలని సూచించారు. స్పోర్ట్స్ స్కూళ్లలో మూడంచెల ఎంపిక విధానం ఉంటుందని, జూన్ పదహారు నుంచి పంతొమ్మిది వరకు మండల స్థాయి ఎంపిక, ఇందులో ఎంపికైన స్టూడెంట్స్ ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు జిల్లా స్థాయిలో, అక్కడ ఎంపికైన విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో జూలై ఒకటి నుంచి ఐదవ తేదీ వరకు ఎంపిక ఉంటుందని తెలపడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా బడులు ప్రారంభం రోజే పాఠ్యపుస్తకాలు పాఠ్యపుస్తకాల పంపిణీకి సిద్ధమవుతున్న టీచర్లు, ఇప్పటికే పాఠశాలలకు చేరుకున్న పుస్తకాలు, సంబంధిత ఏర్పాట్లను పూర్తి చేసిన ఉపాధ్యాయులు. కరెక్టే, బడులు ప్రారంభం రోజే పాఠ్యపుస్తకాలు ఏ రకంగా వచ్చాయో బడులు ప్రారంభమైనటువంటి రోజే కొత్త ఉపాధ్యాయులు అనేటువంటిది వస్తే చాలా బాగుంటుండే. అది ఎప్పుడైతే సాకారం అవుతుందో అప్పుడు ప్రజల్లో ఒక నమ్మకం అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే బడులు అనేటువంటిది దాదాపు వెయ్యి బడులలో టీచర్లు లేరు. జీరో ఎన్రోల్మెంట్ ఉన్నటువంటి స్కూల్ అంటే ఒక్క విద్యార్థి కూడా లేనటువంటి స్కూల్ దాదాపు పంతొమ్మిది వందల ఎనభై స్కూల్స్ ఉన్నాయి. కాబట్టి ఇవి ఏవైతే మనం ఉపాధ్యాయులను బడి ప్రారంభ రోజే అక్కడ పంపించగలిగితే ప్రజల్లో నమ్మకం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే ప్రభుత్వ బడులు బలోపేతానికి అవకాశం ఉంటుంది, టీచర్ల పైన నమ్మకం ఉంటుంది, ప్రభుత్వం పైన మరింత ఒక ఆశాజనకంగా ప్రజలకు ఉంటుంది. కాబట్టి తప్పకుండా అలాంటి విషయం అయితే ప్రభుత్వం అయితే ఆలోచించాలి. ఇంటర్లో ప్రవేశానికి పదిహేను వరకు గడువు, గురుకుల విద్యాలయాల సంస్థ కార్యదర్శి అలుగు వర్షిణి మేడం గారు. అయితే మొదటి సంవత్సరంలో చేరేందుకు ఈ నెల ఏడు వరకు ఉన్న గడువును పదిహేను వరకు పొడిగిస్తున్నట్టు రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ కార్యదర్శి అలుగు వర్షిణి మేడం గారు ఒక ప్రకటనలో తెలిపారు. స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలని సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించడం అనేటువంటిది జరిగింది. ఆసుపత్రులకు డాక్టర్లు నర్సులు కావలేను. చూడండి, విద్య వైద్యము, అదే రకంగా మనం అనుకున్నాము విద్యా వైద్యం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అని. విద్యారంగంలో టీచర్లు లేరు, వైద్య రంగంలో డాక్టర్లు లేరు. కాబట్టి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే ఏం లాభం చెప్పండి. కాబట్టి తప్పకుండా అయితే ప్రభుత్వము ఆ దిశగా ఆలోచించాలి. వేలల్లో ఖాళీలు ఉన్నాయి, దాదాపుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా అనేక వేలల్లో ఖాళీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా నింపడానికి ప్రయత్నం అయితే చేయాలి. జాబ్ క్యాలెండర్ మెయిన్గా రిలీజ్ చేయాలనేటువంటిది మనం అందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించినటువంటి ఏవైతే మ్యారథాన్ క్లాసులు నడుస్తున్నాయి మనకు, అవన్నీ కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి మెథడాలజీలో మార్కులు కోల్పోతున్నాము అనేటువంటిది చెప్పేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన క్లాసులు అనేటువంటిది చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.